హలో హాయ్ అండి, Sravani mukkala ఛానల్కి welcome to video. ఇదిగోండి, ఈరోజైతే ఇంకా మేము సముద్ర స్నానం నుంచి ఇంకా బయలుదేరిపోయాము తెల్లవారుజామున. మేము బయలుదేరేటప్పుడు సెవెన్ అట్లా అయిందనమాట. మేము ఫోర్కి వెళ్ళామని చెప్పాను కదా బీచ్కి. సెవెన్కి మేము అక్కడి నుంచి బయలుదేరామన్నమాట రిటర్ను. చల్లగా మంచు పడుతుంది, ఇప్పుడే బిగిన్ స్టార్ట్ అవుతుందండి మంచు. అబ్బో, మా అమ్మాయిని తీయమన్నాను వీడియో. ప్లీజ్ నాకు గొంతు బాగోపోతే చెప్పండి కామెంట్స్ ద్వారా. వాయిస్ పర్వాలేదు అనుకుంటే ఓకే that's better అని పెట్టండి. ఇదిగోండి, ఈ స్కూల్ ఏపీ మోడల్ స్కూల్ అనమాట, చీరాల్లో మంచి ఫేమస్ స్కూల్ అనమాట. ఈ వెనకాలంతా హాస్టల్, లేడీస్కి జెంట్స్కి హాస్టల్ అనమాట. ఇది బ్యాక్ సైడ్ జెంట్స్కి, ముందు సైడ్ ఏమో లేడీస్కి అనమాట హాస్టల్. కాలేజీ కూడా ఉందండి దీనిలో. ఎందుకండి మా ఇంటికి దగ్గరలో అనమాట ఇది అంతా. ఇది బాబా గుడి అండి మా ఇంటి దగ్గర. ఇది పౌర్ణమి రోజు సాయంకాలం మహి దీపారాధన చేసిందండి. నేను ఇంకా ఇంటికి వచ్చి వంట చేసుకుంటున్నాను. అంటే పౌర్ణమి రోజు కాదండి, ఇది విడిగా మామూలుగా వీడియో దోసకాయ కూర తీశాను వీడియో. ప్లీజ్ లైక్ చేయండి, ఎవరు లైక్ చేయట్లేదు, చూస్తున్నారు కానీ నా వీడియోకి లైక్ చేస్తేనే కదా నాకు చిన్న సపోర్టు. Please do like. నేను అది తాలింపు పెట్టుకున్నానండి, దోసకాయ తాలింపు పెట్టుకొని ఇంకా నేను వేసుకున్నాను. అంటే ఈ చలికి కూరగాయలు ఏమీ దొరకట్లేదండి, ఇంకా అందుకని ఇంట్లో దోసకాయ ఉంటే అది గోకుమని వేసేసాను కూర. సరే మన ఛానల్లో దోసకాయ కూర పెట్టలేదు కదా అని చెప్పానని దోసకాయ కూర పెట్టాను. ఇదిగోండి వాటర్ ఎలా వచ్చినాయో చూడండి దోసకాయ కూరలో. ఆ వాటరే చాలండి దోసకాయకి, ఇంకా మళ్ళీ విడిగా దోసకాయలో వాటర్ పోయక్కర్లేదు మనమైతే.
పసుపు ఒక స్పూన్ వేసుకుంటానండి. అంటే ఎక్కువ పసుపు కడుపులోకి వాడుకోవచ్చండి. ఎందుకంటే పసుపు యాంటీ బ్యాక్టీరియా కదా, కానీ అసలు బాగా పనిచేసిద్ది పసుపు అనేది ఒంట్లో హెల్త్ పరంగా. కొంచెం అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ హెవీగా వాడదలుచుకోలేదండి అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్లు, ఎందుకంటే ఇక పోను పోను హెల్త్ ఇష్యూస్ అందరికీ వస్తూ ఉంటాయి కదా. ఇప్పుడంటే అప్పుడు పూర్వకాలం వాళ్ళంటే యాభై ఏళ్ళు ఉన్నోళ్ళు కూడా కనీసం వందేళ్ళు బతికేవాళ్ళు. ఇప్పుడు కనీసం యాభై ఏళ్ళు వస్తే వంద ఏళ్ళు వచ్చిన లెక్క అండి నాకు తెలిసినంతవరకు. ఎవరు ఇక్కడ శాశ్వతంగా ఉండిపోరండి, ఎవరికైనా అనారోగ్యం రావాల్సిందే, ఎవరమైనా కాటికి చేరాల్సిందే. అట్లాగా ఎవరికి ఎవరికి ఉండే ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. కాయ పడక మాందు, మొగ్గక మాందు. అట్లాగే మనం వయసులోకి రాక తప్పదు, ముసలోళ్ళం అవ్వక తప్పదు. మనమేమి దేవదూతలం కాదండి అమృతం తాగి అందాన్ని అలాగే మనం ఉంచుకోవడానికి. మానవులం మనం. ఆ దేవుణ్ణి మనం ఇచ్చేసుకుంటే చాలు, మన ప్రాణాన్ని సుఖంగా తీసుకెళ్ళిపోతాడు. నాకు తెలిసిందైతే అదేనండి. మన ప్రాణాన్ని సుఖంగా తీసుకెళ్ళిపోమని దండం పెట్టుకోవాలి అంతే. బాధలు పెట్టి మనని చేసి తీసుకెళ్ళమని కోరుకోకూడదు. ఈ లోపల గ్యాస్ అయిపోయిందండి, ఇంకా మళ్ళీ గ్యాస్ ముట్టించుకున్నాను. దేవుడి దయ వల్ల పర్వాలేదులేండి. ఏదో మాకు ఒక వంద మంది రాకపోయినా ఒక పది మంది వచ్చినా చాలండి. అంటే అందరికీ వంద మంది వస్తారు కదా, ఏదన్నా ఇదైనా మాకు ఒక పది మంది వస్తారు అంతే. అంటే నేను అట్లా నా ఊహాగానం నేను చెప్తున్నానండి. Please like to share and subscribe.